తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి మరి లోకేష్ బాబు గారికి నా చిన్న విన్నపం. నా పేరు మహేశ్వరి, నలభై ఏడో డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. సార్, అనంతపురంలో గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రజాసేవకై ప్రజల్లో ఉన్న వ్యక్తి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఆయన మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అనంతపురంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. మరి ఆయన రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా అయినప్పుడు అనంతపురం రూపురేఖలు మార్చిన వ్యక్తి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి. మరి ప్రతిపక్షంలో కార్యకర్తలకు అండగా నిలిచిన వ్యక్తి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఈరోజు ప్రజల్లోకి వెళితే ప్రతి ఒక్కరూ గుర్తించే నాయకుడు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు. ఈరోజున్న ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్ పార్టీలో నిలబడిన అనంత వెంకట్రామరెడ్డి గారికి ధీటుగా నిలబడే వ్యక్తి, అత్యధిక మెజారిటీతో గెలిచే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు తప్ప వేరొక్కరు కారు. నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు నాయుడు సార్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాను. Anantapuram urban seat M L A ticket ఎవరికో కొత్త వ్యక్తులకు అనౌన్స్మెంట్ చేసి ఇక్కడున్న మాలాంటి కార్యకర్తలను ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా చెయ్యరని భావిస్తూ, ప్రజల్లో తెలిసిన వ్యక్తి, కార్యకర్తలను కాపాడుకున్న వ్యక్తి, ప్రతిపక్షంలో కార్యకర్తలుగా కార్యకర్తలకు అండగా నిలిచిన వ్యక్తి ప్రభాకర్ చౌదరి గారు. అలాంటి నాయకునికి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు పేరు అనౌన్స్మెంట్ చేస్తే మాలాంటి కార్యకర్తలు ఎంతోమంది కలిసి కష్టపడి ఆయనను ఎమ్మెల్యేగా గెలిపించుకొని మీ దగ్గరికి వస్తామని తెలియజేస్తూ, ప్రజల్లో ఉన్న వ్యక్తికు మీరు అవకాశం ఇవ్వాలని, అభివృద్ధి చేసిన వ్యక్తికు మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి, కార్యకర్తలకు అండగా నిలిచిన వ్యక్తికి మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి, ఎవరో కొత్త వ్యక్తులకు ఇవ్వకుండా ఇక్కడున్న కార్యకర్తలకు ఇబ్బంది కలిగించకుండా ప్రభాకర్ చౌదరి గారి పేరు అనౌన్స్మెంట్ చేస్తారని నమ్మకంతో ఆశిస్తూ తెలియజేస్తున్నాము.